ప్రజా సంక్షేమమే ధ్యేయంగా రాష్ట్రంలో కూటమి ప్రభుత్వం పాలన సాగుతోందని టీడీపీ నాయకులు కేతంరెడ్డి వినోద్‌రెడ్డి అన్నారు. GST టూ పాయింట్ జీరోతో అన్నింటా రేట్లు తగ్గి సామాన్య ప్రజలకు ఊరట దక్కుతోందని చెప్పారు. నెల్లూరు పార్లమెంటు సభ్యులు వేమిరెడ్డి ప్రభాకర్ రెడ్డి ఆదేశాల మేరకు GST టూ పాయింట్ జీరో కార్యక్రమంపై అవగాహన కార్యక్రమం ఐదో రోజు శుక్రవారం నెల్లూరు సిటీ పరిధిలోని సంతపేట నాలుగు కాళ్ల మండప సెంటర్లో నిర్వహించారు. ఈ సందర్భంగా స్థానిక వ్యాపారులకు, ప్రజలకు, దుకాణదారులకు GST టూ పాయింట్ జీరో ద్వారా కలిగే లబ్ధిని వివరించారు. GST తగ్గింపుతో ప్రజలు ఎంతో సంతోషంగా ఉన్నారని అన్నారు. దీని ద్వారా ప్రజల పొదుపు పెరుగుతుందని పేర్కొన్నారు. గతంలో నాలుగు స్లాబులుగా ఉన్న GST నేడు రెండు స్లాబులకు తీసుకురావడం గొప్ప విషయమన్నారు.
ఏదైతే GST టూ పాయింట్ ఓ ధరల్ని, పర్సంటేజ్ని చాలా మొత్తంలో ఈరోజు కూటమి ప్రభుత్వం తగ్గించడం జరిగింది. దాంట్లో భాగంగా నెల్లూరు ఎంపీ వేమిరెడ్డి ప్రభాకర్ రెడ్డి గారి సూచనల మేరకు మేము ఈరోజు అందరం కూడా మా నాయకులు, స్థానిక నాయకులు రేవతక్క గారు, కనకేశ్వరరావు గారి ఆధ్వర్యంలో మరియు ముఖ్య నాయకులు అందరి ఆధ్వర్యంలో ఈరోజు సంతపేట ప్రాంతంలో ఉండేటటువంటి హోల్సేల్ వ్యాపారస్తులందరినీ కూడా కలిసి వారికి ఆనందాన్ని పంచుకుంటూ వారికి శుభాకాంక్షలు తెలియజేసుకుంటూ GST ధరలు తగ్గించినందువల్ల ఫ్యాక్టరీల నుంచి వీళ్ళు హోల్సేల్ కొనుక్కునే వాళ్ళకి ధరలు తక్కువ రేటుకు వస్తాయి కాబట్టి మీరు కూడా ప్రజలకి తగ్గించి ఇవ్వమని చెప్పి ప్రతి ఒక్కరిని కూడా రిక్వెస్ట్ చేసుకోవడం జరిగింది. కూటమి ప్రభుత్వం ఎప్పుడు ప్రజలకి మంచి చేస్తుంది, కూటమి ప్రభుత్వం ప్రజల కోసం ఎప్పుడు ఆలోచిస్తుంది, వ్యాపారస్తుల కోసం ఆలోచించి మాకు GST తగ్గించినందువల్ల మా వ్యాపార వృద్ధి రేటు కూడా పెరుగుతుందని చెప్పి వ్యాపారస్తులందరూ కూడా చాలా ఆనందాన్ని వ్యక్తం చేస్తూ ఉన్నారు. ఇటు ప్రధానమంత్రి నరేంద్ర మోడీ గారు తీసుకున్నటువంటి డిసిషన్ని, నిర్మలా సీతారామన్ గారు తీసుకున్నటువంటి డిసిషన్ని, మన చంద్రబాబు నాయుడు గారు, పవన్ కళ్యాణ్ గారు తోడ్పాటుని అందరూ కూడా వ్యాపారస్తులు కొనియాడే తీరుని ఖచ్చితంగా చాలా ఆనందంగా ఉంది. మేమందరం కూడా రిక్వెస్ట్ చేసుకున్నాం. మొన్న ఎలక్షన్లో ఎంపీ వేమిరెడ్డి ప్రభాకర్ రెడ్డి గారికి ఎంత బాజీ భారీ మెజార్టీ ఇచ్చారో, మన మంత్రి నారాయణ గారికి ఎంత భారీ మెజార్టీ ఇచ్చారో, వీళ్ళిద్దరినీ ఎప్పుడు కూటమి ప్రభుత్వంలో ప్రజలు, వ్యాపారస్తులు అందరూ ఆశీర్వదించాలని చెప్పి కోరుకోవటం జరిగింది. ఈరోజు ఐదో రోజు తిరుగుతూ ఉన్నాం. వ్యాపారస్తులకు కానీ ప్రజలకు కానీ ఈ GST టూ పాయింట్ ఓ మీద అద్భుతమైనటువంటి అవగాహన ఇటు వ్యాపారస్తుల దగ్గర నుంచి మేము తెలుసుకుంటా ఉన్నాం, ప్రజలకి వ్యాపారస్తులకి మేము చెప్పుకుంటా ఉన్నాం. చాలా తృప్తిగా ఉంది ఈ GST టూ పాయింట్ ఓ వల్ల. ఎందుకంటే మనం నిత్యం వాడేటటువంటి, మనం రోజు చూసేటటువంటి ప్రతి ఒక్క వస్తువులు, మొబైల్ కానించి, ఏసీలు కానించి, ఎయిర్ కూలర్లు కానించి, ఫ్యాన్లు కానించి, టీవీలు కానించి, కంప్యూటర్లు కానించి, ఫర్నిచర్ కానించి, కార్పెట్లు కానించి, చీపర కట్ట కానించి, బ్రష్ కానించి, పేస్ట్ కానించి, షాంపు కానించి, సోపు కానించి, ఉప్పు కానించి, పప్పు కానించి, నూనె కానించి, నెయ్యి కానిచ్చి పాలతో సహా అన్నీ ఈరోజు జిఎస్టీని పూర్తిగా పద్దెనిమిది పర్సెంట్ ఇరవై ఎనిమిది పర్సెంట్ ఉన్న జిఎస్టీని ఐదు పర్సెంట్ తీసుకురావటం జరిగింది. కొన్ని విషయాల్లో జీరో పర్సెంట్ తీసుకురావటం జరిగింది. కూరగాయలు కావచ్చు, నిత్యావసర సరుకులు కావచ్చు, పాలు ఉత్పత్తులు కావచ్చు, అన్నిటి మీద. కాబట్టి ఇవన్నీ ప్రజలకి, వ్యాపారస్తులు తెలియజేసుకుంటూ కూటమి ప్రభుత్వాన్ని ఎప్పుడు ఆశీర్వదించాలని చెప్పి వాళ్ళందరినీ కోరుకోవటం జరిగింది.
తగ్గించటం మంచి ప్రభుత్వం, మంచిగా కూటమి ప్రభుత్వం ఆధ్వర్యంలో మహిళలందరమీ కూడా పండగ జరుపుకోవాల్సిన రోజులు. ఎందుకంటే నిద్ర లేచినప్పటి నుంచి కాఫీ తాగే దగ్గర నుంచి రాత్రి పడుకునే వరకు ప్రతి ఒక్క వస్తువు మీద ధర తగ్గించి మా మహిళలకు ఆనందదాయకం చేకూర్చిన ఘనత ఎంపీ వేమిరెడ్డి ప్రభాకర్ రెడ్డి గారికి దక్కుతుంది. అక్కడ నరేంద్ర మోడీ గారు అయితేమి, చంద్రబాబు గారు అయితేమి మహిళలకి ప్రజలకి మంచి చేయాలని ముందుకు పోతుంటే నెల్లూరులో వెలుతురు వెన్నెల లాగా ఇద్దరు మహారాజులు పొంగూరు నారాయణ గారు, వేమిరెడ్డి ప్రభాకర్ రెడ్డి గారిని మనం అత్యధిక మెజార్టీతో గెలిపించుకున్నందుకు మనందరం కూడా ఆనందపడుతున్నాము. కాబట్టి రాబోయే రోజుల్లో కూడా ఇక్కడైతే స్టేట్లో సూపర్ సిక్స్ సూపర్ హిట్, అక్కడైతే మనం కేంద్రంలో పోరాడి GST తగ్గించిన ఘనత ఎంపీ వేమిరెడ్డి ప్రభాకర్ రెడ్డి గారికి మా మహిళలందరి తరపున వీళ్ళకి ప్రత్యేక ధన్యవాదాలు తెలుపుకుంటూ రాబోయే రోజుల్లో కూడా నెల్లూరుని నెంబర్ వన్ స్మార్ట్ సిటీగా తీర్చిదిద్దాలంటే వీళ్ళిద్దరూ ఖచ్చితంగా ఉండాలని, కూటమి ప్రభుత్వాన్ని ప్రజలందరూ కూడా ఆదరించాలని తెలియపరచు.